నమస్కార వీక్షకరీ గంగ అడగే మన యూట్యూబ్ చానల్గే నెల స్వాగత సుస్వగత ఇవత్ నీడదాగా గోధి ఐలక్కీ మేంత నోడం బీ గోధి ఐలక్కీ మేగ సమగ్రిసేరు గోధి ఐలక్క నోడ్రీరు గ్రామ్ శేంగా అర్ధ బట్ల పుటాణి ఎర స్పూను బ్రి ఒం హెలి కరివేవు నాక స్పూను అచ్చకార పుడి ఒంద స్పూన్ అర్శిణ పుడి ఒ స్పూన్ ఉప్పు ఒ జీర్ సెల్ గ్రమ్ అడగ ఎర్ గడ్డి బాళ్ళి తో అవున జజ్జిఠి నోడ్ర ఫస్ట్ ఈ ఒగరణ హోళ్ గ్లాస్ హక్కి ఒక్క అడగ్ తో అల్ ఇక అది కాబెక్ ఏన్ కడ్రీ ఏ నిమిష ఇది జిర్గా కొ నగరనే ఇను చపట చిడకత నాడ ఇక ఇను సింగా కొ సింగా తోందివలా ఇన్నా అన్న వేనిష అన్నగా కన్బక్ నాడ ఇన నా కన్బక్ నాడ అన్నగా పుటాని తోందివలా పుటాని నాకొంటి నాడ అన్న పుటాని మధ్య అక్కోవరు నాడ హాట్ కొడతావు నాడ ఈత రాబక్ నాడ థాంక్యూ హసి వసినా నోడ్రీ చీరి తోంధి అలా జీర్ హాక నోడ్రీ మొదలబార నోడ్రీ బిడ్తవెలాగ బి జజ్జిట్ ఎవ హ నోడ్రీ అది ఒ నిమిష ఫ్రై మవళిన బి హోబర్ నోడ్రీ అన్న హాక తక్షణ హిడ్బిడ్తావ్ ముఖకెలా కర్గే తర్గే హాక నోడ్రీ క మొదల హాకబార నోడ్రీ ఎన్మగ

అదక నోడి మొదల స్వల్ప హాకోబెక్ ఒ స్పూన్ అస్ట్ హాకీ అర్శన్ పుడి హాకోత నోడ్రీన్ మిక్స్ ఈ అచకార పుడి తినా ఇన్ హాకీ మిక్స్ నోడ్రీ ఒగరణ రెడీ ఆతిగ ఇన్న గ్యాస్ ఆఫ్ మూడు చళగ ఇకబడన్ ఒగర్ మగ ఇవెల్ అవలక్కి హోంబిడ్తన నోడ్రీన్ ఇక్క ఎలా మిక్స్ ఒగ్గర్మ ఇవన్న అవలక్కిన ఈ సాయంకాల టీ కురి ముంద తిన్నాక టేస్ట్ అనస్త నోడ్రీ మి తిన చన్స్తా నోడ్రీ అంగివ్ అవ్వ కురు కురి తర్కీర్ల అవెల్ చర్దరింగ్ మన మార్కొడతావ్ మన ముంద ఎలా తిన్నబోద నోడ్రెక్స్ అవు నోడ్రీ ఈ సక్రీ పౌడ్ తోడ్రీ ఈ క్లీక్ నోడ్రీ అంద్ర ఎలా మిక్స్ ఆగత ఇలా మిక్స్ మ హోబు బ్ర స్ప్ మార్బోదు అమ్మక్క హోతీవీ నోడ్రీ గోధి అలాక్కి రెడీ అద్రీగా నోడ్ర తిన్ అన్సత్తు గోధి అలాడి అద్రిగ్ మార్కొ తిందేస్ట్ హంగతి అంత కమెంట్ మింగిడి ఇష్టక్రైబ్ ధన్యవాదాలు